ఓ, అమ్మా చెప్పండి అమ్మా.
అదే సార్, ఫోటోలు వేసినా చూడండి సార్, వన్ వీక్కి వేయమన్నారు కదా.
ఆ, ఏంటి హెయిర్ ఆయిల్ వన్ వీక్ అయింది వాడి?
వన్ వీక్ సార్ ఈ రోజుకి వాడి.
ఆ, ఓన్- ఏంటి పరిస్థితి? ఏమన్నా మార్పులు చేర్పులు ఏమైనా వస్తున్నాయా?
అదే సార్, ఫోటో వేసినా చూడండి సార్, ఫస్ట్ దిగుని మీ దగ్గర ఉంది కదా సార్.
ఆ, అది ఓకేనమ్మా. నీ దగ్గర కూడా ఫొటోస్ ఉన్నాయి కదా?
ఆ, ఉన్నాయి సార్.
చూసుకున్నావా అయ్యి ఇవి?
ఆ, చూసుకున్నాను సార్, కొంచెం మేలే సార్.
ఆ, పర్లేదా? ఏమన్నా బెటర్మెంట్ తెలుస్తుందా కొత్త హెయిర్ రావటం అట్లా?
ఆ, ఆ, ఆతా హై నా విమానం కదా దేఖో.
హలో,
ఆ, చెప్పండి సార్.
అదే మా చూసుకున్నావు కదా?
ఆ, చూసుకున్నాంలే సార్.
ఆ గ్రోత్ కొత్త హెయిర్ రావటం చూసుకుంటున్నావా? చే- తెలుస్తుందా?
ఆ, తెలుస్తుందిలే సార్, కొంచెం మేలే సార్ అప్పటికి ఇప్పటికి.
ఓకే అమ్మా, ఓకే. ఏం గమనించావు?
హెయిర్ గుని పోవడం లేదు సార్, లేకుంటే ఇంకా ఉన్న దాంట్లో గుని పోతానే ఏమో ఒక్క ఎంటిక పోతాను అంతే.
అంతకుముందు ఎంత హెయిర్ ఫాల్ అయ్యేది?
చాలా పోతాన్నాయి సార్ అప్పుడు.
ఆ ఇప్పుడు వన్ వీక్ వాడిన తర్వాత హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయింది పూర్తిగా?
ఆ, కంట్రోల్ అయిపోయింది సార్.
ఓకే. కొత్త హెయిర్ ఏమైనా స్టార్ట్ అవుతుందా రావటం?
ఆ, స్టార్ట్ అవుతుంది సార్, కొంచెం కొంచెం అట్లా గరుకుగా ఉంది.
ఓకే, గమనించుకుంటున్నావు కదా?
ఆ, సార్.
ఓకే అమ్మా, ఓకే. అమ్మా, ఎలా వాడుతున్నావు హెయిర్ ఆయిల్? ఎన్నిసార్లు వాడుతున్నావు? ఎలా వాడుతున్నావు?
మూడు సార్లు వాడుతున్నా సార్, ఉదయము, మధ్యాహ్నం, రాత్రి.
ఆ, ఎంతెంత టైం పెట్టుకుంటున్నావు? బాగా ఎలా ఎంత ఎంతెంత రాసుకుంటున్నావు?
అదే సార్ పొ-
బాగా కొబ్బరి నూనెలాగా రాసుకుంటున్నావా?
ఆ, అట్లనే సార్, బా- అంతా ఫుల్లుగా రాసుకుంటాండ.
బాగా రాసుకుంటున్నావా? మొత్తం బాగా చేతులు వేసుకుని బాగా రుద్దుకుంటున్నావుగా?
ఆ, ఆ, ఆ. ఆ, మసాజ్ చేస్తానా sir.
Okay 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 చెయ్యమ్మా.
Okay sir.
తలస్నానం ఎప్పుడు చేస్తున్నావు? రెండు రోజులు చేస్తున్నావా, డైలీ చేస్తున్నావా?
లే సార్, మూడు నాలుగు రోజులు ఒకసారి చేస్తానా సార్.
ఓకే ఓకే, అలాగే చేసుకోండి. ఆ?
ఆ, ఆ, సరే సార్.
ఆ.